ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లందరికీ శుభవార్త అయితే వచ్చింది. ఇక అందరికీ కూడా ఏడు వేలు పెన్షన్ అని అయితే చెప్తూ ఉన్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ అని ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. ఆ వీడియోని లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో ఎన్నికల వేళ వాలంటీర్లతో పెన్షన్ పంపిణీ నిలిపివేతకు సంబంధించి రచ్చ నడుస్తున్న వేళ వైసీపీకి పోటీగా పెన్షన్ పెంపు పెన్షన్ మొత్తం పెంపుపై విపక్ష టీడీపీ ఇస్తున్న హామీలు ప్రస్తుతం చర్చనీయాంశమవుతున్నాయి. మనందరికీ తెలుసు, గతంలో రెండు వేలు ఉన్న పెన్షన్ అయితే కనుక సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు చొప్పున పెంచుతూ ప్రస్తుతం మూడు వేలు అయితే చేయడం జరిగింది. అయితే ఇప్పుడు టీడీపీ ఇస్తున్న హామీ సంచలనం రేపుతోంది. ఇప్పటికే రాష్ట్రంలో వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు నెలకు మూడు వేలు చొప్పున పెన్షన్లు ఇస్తున్నారు. ఈ క్రమంలో వచ్చే ఐదేళ్లలో పెన్షన్లు తప్పనిసరిగా పెంచాల్సిన పరిస్థితి నెలకొంది. అయితే విజయంపై ధీమాగా ఉన్న రాజకీయ పార్టీలు పెన్షన్ పెంపుపై ఆచితూచి స్పందిస్తున్నాయి. ఈ క్రమంలో టీడీపీ అధినేత చంద్రబాబు ఈ మధ్య తాము అధికారంలోకి వచ్చినట్లయితే నెలకు నాలుగు వేలు పెన్షన్ మొత్తం పెంచుతామని హామీ ఇస్తున్నారు. అంటే అధికారంలోకి రాగానే ఒక్కసారి వెయ్యి రూపాయలు పెంచి పెన్షన్ అయితే కనుక ఇక నాలుగు వేల రూపాయలు ఇస్తామని అయితే హామీ ఇస్తున్నారు. గత ఎన్నికల్లో రెండు వేలుగా ఉన్న పెన్షన్ను మూడు వేలకు పెంచుతామని హామీ ఇచ్చినా జనం నమ్మలేదు. దీనికి కారణం జగన్ కూడా మూడు వేలు ఇస్తామన్న హామీ ఇవ్వడమే. ఇక గెలిచాక జగన్ తాను మూడు వేలకు పెంచుకుంటూ పోతానని మాత్రమే హామీ ఇచ్చానని తేల్చేశారు. దీని ప్రకారంగా ఏటా రెండు వందల యాభై రూపాయల చొప్పున పెరగాల్సి ఉండగా మధ్యలో ఓ ఏడాది మినహాయించి ఐదేళ్ల పాలన పూర్తయ్యేసరికి మూడు వేలకు పెంచారు. ఇప్పుడు దారి మరోసారి అధికారంలోకి వస్తే నాలుగు వేలు ఇస్తామన్న హామీని ఇస్తున్న చంద్రబాబు ఐవీఆర్ఎస్ ఐవీఆర్ఎస్ ద్వారా అంటే ఫోన్ కాల్స్ రూపంలో దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇదే క్రమంలో తాము అధికారంలోకి రాగానే అంటే జూన్ లేదా జూలై నెలలో పెరిగిన వెయ్యి రూపాయల పెన్షన్ను ఏప్రిల్ నెలకు సంబంధించి, మే నెలకు సంబంధించి, జూన్ నెలకు సంబంధించి మొత్తం మూడు వేలు, జూలై నెలలో ఇవ్వాల్సిన నాలుగు వేలకు కలిపి మొత్తం ఏడు వేలు ఇస్తామని ప్రచారంలో చెప్తున్నట్లుగా తెలుస్తోంది. అంటే ఏప్రిల్ నుంచే కౌంట్ చేస్తాము, ఏప్రిల్ నెలలో మూడు వేలు తీసుకున్నారు కదా, అందులో ఒక వెయ్యి మీకు అయితే రావడం జరుగుతుంది. అలాగే మే నెలలో మూడు వేలు పెన్షన్ తీసుకుంటారు, అందులో ఒక వెయ్యి, జూన్ నెలలో ఒక వెయ్యి, మొత్తం మూడు వేలు కూడా కలిపి జూలై నెల నుంచి నాలుగు వేలు, నాలుగు వేలు ప్లస్ ఈ మూడు వేలు కలిపి మొత్తం ఇంకా ఏడు వేల రూపాయలు పెన్షన్ అయితే ఇస్తాము. ఇక ఆ తర్వాత నుంచి ప్రతి నెల నాలుగు వేల రూపాయలు అయితే పెన్షన్ అయితే పంపిణీ చేస్తామని చంద్రబాబు అయితే హామీ ఇచ్చారు.